మండల శెట్టిబలిజ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈ రోజున ఇక్కడ ఏర్పాటు చేసిన వన సమారాధనకి కర్త కర్మ క్రియ పెద్దలు గౌరవనీయులు శాసనమండలి మాజీ డిప్యూటీ చైర్మన్ రెడ్డి సుబ్రహ్మణ్యం గారికి, BC corporation finance corporation chairman Reddy Anant Kumar గారికి, డిసిఎంఎస్ చైర్మన్ మన వెచ్చెట్టి చంద్రమౌళి గారికి, శెట్టిబలిజ కార్పొరేషన్ మాజీ చైర్మన్ పాలికి శ్రీను గారికి, మాజీ డైరెక్టర్ పల్లెవేలు వెంకటరమణ గారికి, గౌరవనీయులైన పెద్దలు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించినందుకు. ఈ రోజున కార్తీక వన సమారాధన చేసుకునే కార్యక్రమం ఇక్కడ చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో ప్రతి సంవత్సరం నిర్వహించుకోవడం అనేది చాలా మంచి శుభపరిణామం. ఒక రకంగా తూర్పుగోదావరి జిల్లాలో మన సొంత స్థలంలో ఇప్పటివరకు చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం, కానీ ఎవరో వేరే వేరే స్థలాల్లో నిర్వహించుకోవడం, కానీ కొత్తపేటలో మాత్రం ఒక ప్రసిద్ధి ఏంటంటే ఒక సొంత స్థలం మనకి అంటూ ఒక ప్లేస్ ఉంది అని గర్వంగా చెప్పుకునే జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఏదైనా ఒక ప్లేస్ ఉంటే అది కొత్తపేట మాత్రమే అనేది ఈ సందర్భంగా మనం చేసుకుంటూ, అంతటి ఐకాన్ని మనం ఏం చేసాము ఈ సంఘానికి అని ప్రశ్నించే వాళ్ళకి, ప్రశ్నించుకునే వాళ్ళకి ఇదిగో నేను ఇది చేశాను అని గర్వంగా చెప్పుకునే అంతటి మంచి మాన్యుమెంట్, చరిత్రలో నిలిచిపోయే ఒక మంచి ఒక కట్టడాన్ని మనకి అందించిన రెడ్డి సుబ్రహ్మణ్యం గారికి మనం ఈ సందర్భంగా మనం అందరం కూడా ఖచ్చితంగా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. అలాంటి కార్యక్రమాలు నిర్వహించుకోవడం వల్ల మాలాంటి వారికి కొందరికి కూడా ఆయన స్ఫూర్తి. చాలా సంవత్సరాలుగా ఆయనతో జర్నీ చేస్తూ ఉన్నాం మేము అందరం కూడా. ఎక్కడా కూడా విలువలతో కూడిన పాలిటిక్స్, విలువలతో కూడిన వ్యక్తులతోటే ఒక ప్రయాణం చేయాలి అని అంటే అది ముందు వరుసలో సుబ్రహ్మణ్యం గారే మనకి ఎదురవుతూ ఉంటారు. అలాంటి వ్యక్తులతోటి, అలాంటి వాటి లీడర్షిప్ తోటి ముందుకు వెళ్తూ మన అస్తిత్వాన్ని నిలుపుకునే విధంగా మన క్యారెక్టర్ని ఎలా నలుచుకోవాలో ఆ విధమైన ప్రయత్నాల్ని భవిష్యత్తులో యువతను మేలు చేసుకోవాలంటే సుబ్రహ్మణ్యం గారు లాంటి వ్యక్తులతోటి ప్రయాణం చేసినప్పుడు తెలుస్తుంది. ఎందుకంటే దూరంగా ఉంటే ఆయనలో చాలా కోపంగా ఉంటారు, కఠినంగా ఉంటారని పోతారు, కానీ ఆయనతో ప్రయాణం చేస్తూ ఉంటే తెలుస్తుంది. అది ఒక లెసన్ మనకి. అలాంటి వ్యక్తుల ద్వారానే మనం భవిష్యత్తులో సంఘాలు ఎలా నడపాలి, సంఘ నాయకత్వాల్ని ఎలా ముందుకు వెళ్ళాలి అనేది మనం తెలుసుకోగలుగుతాం. మేము చూస్తాం, నేను దాదాపు ఆయనతో చాలా ఒక 20-22 సంవత్సరాల నుంచి ఆయనతో జర్నీ చేస్తున్నాను కాబట్టి ఇది నాకు ప్రత్యక్ష అనుభవం. ఇక ఇందాక చంద్రమౌళి గారు కూడా చెప్పారు, ఎందుకంటే ఎక్కువ మంది మన సమారాధనలు అంటే ఎక్కువగా ఉండేది మహిళలు ఎక్కువగా మన ఈ కార్యక్రమాలకి వస్తూ ఉంటారు. వారికి మనం కోరేది ఒకటే, మన పిల్లలకి మంచి భవిష్యత్తు అంటే ఆస్తులు కాదండి ఇవ్వడం, వాళ్ళకి ఇచ్చేది విద్య. ఆ విద్య ద్వారానే మన పిల్లల భవిష్యత్తుని మనం మార్చుకోగలుగుతాము, కుటుంబాలని, కుటుంబ తరాలని కూడా మనం మార్చుకోగలుగుతాం. అలాంటి ఒక మంచి కార్యక్రమాలు ఇక్కలాంటి చోట్ల నుంచే మనం చూపించుకోగలుగుతాము, మనం ముందుకు వెళ్ళగలుగుతాం. చాలామంది పిల్లలు చదువు లేకనే వెనకబడిపోతూ ఉన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో అయితే చాలా ఇబ్బందులు, చాలా దూరం వెళ్ళి చదువుకోవాలని. కానీ ఇప్పుడున్న ప్రభుత్వాలు కానీ లేకపోతే ఇప్పుడున్న అవకాశాలు కానీ మనం చూసుకుంటే ప్రతి చోట కూడా స్కూల్స్ వచ్చేసినాయి, జూనియర్ కాలేజెస్ వచ్చినాయి, డిగ్రీ కాలేజెస్ వచ్చినాయి. అలాగే భవిష్యత్తులో ఇంజనీరింగ్, మెడికల్ కాలేజెస్ కూడా వస్తున్నాయి. కానీ మనం అందరం కూడా ఒకటే అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, కాదు ఇంజనీరింగ్ డాక్టర్లే కాదు, చదువులో ఇంకా చాలా అవకాశాలు ఉన్నాయి. పిల్లల్ని ఎంత ఎక్కువ చదివించుకుంటే వాళ్ళని ఎంత ఎక్కువగా ప్రయోజకులు చేయగలుగుతుంటే ఒక జనరేషన్ని ఇప్పటి నుంచే తయారు చేసిన వాళ్ళు ఉంటారు. అది కేవలం తల్లుల చేతుల్లోనే ఎక్కువగా ఉంది. తల్లిదండ్రులు దాని తండ్రిగా బాధ్యత వేరే ఉన్నా తల్లులు ఎంత ఫోర్స్గా పిల్లలు విని ఎక్కువ చదివించగలగడానికి అవకాశం ఉంటే అంత చదివించండి. వారికి ఏదైనా ఫైనాన్షియల్గా కానీ లేకపోతే ఇతరత్ర కానీ ఏదైనా ఇబ్బందులు ఎదురైనా ధైర్యం పెద్దలు లాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఉన్నత స్థాయిలోకి వెళ్ళేటప్పుడు ఎదురైన హర్డిల్స్ ఏదైతే ఉన్నాయో అవి తీర్చడానికి సంఘాలు ముందుంటాయి. సంఘాలు ఖచ్చితంగా ఇలాంటి వాటిని ప్రోత్సహించడానికి, ఇలాంటి పిల్లల్ని ముందుకు తీసుకెళ్ళడానికి మేము చూస్తూ ఉంటాం. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే అలాంటి వాళ్ళకి అప్పచెప్పండి. ఖచ్చితంగా మన పిల్లల్లో ప్రతిభ ఉంది, వాళ్ళు వెనకబడిపోతున్నారు చదువులో లేదా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పండి. ఖచ్చితంగా మన పెద్దలందరూ కూడా వాళ్ళని ప్రోత్సహించడానికి మనకి ఇబ్బంది ఉంది. అందువల్ల చదువుకోవడానికి ఎటువంటి ఆటంకం ఎదురు కాదు. చదువు అనేది ప్రతి ఒక్కరికి కూడా అది నిత్య అవసరం కింద ఉండే, మన ఇంట్లో ఏదైతే నిత్య అవసరం ఏదైతే ఉందో అలాంటిది మనం మీరు ఇచ్చే ఆస్తి ఏదైనా ఉంటే వాళ్ళకి చదువు మాత్రమే. అలాంటి కార్యక్రమాలని ముందుగా మీరందరూ కూడా అలవర్చుకుని, తల్లులు దయచేసి మీ అందరికీ కూడా పిల్లల్ని మాత్రం ఎక్కువగా చదివించి వాళ్ళని మంచి ప్రయోజకులు.